ఫ్రీగా మీ Saree బిజినెస్‌కి క్యాటలాగ్ క్రియేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ రీల్ మీకోసమే!
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. వీడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
మీరు మీ బిజినెస్లో ఎంత మంచి స్టాక్ పెట్టినా ఆ శారీ ఒకవేళ ప్రెజెంటబుల్ లేకపోతే దాని సేల్ త్రూ అనేది తక్కువ ఉంటుంది.
అది కూడా కరెక్టే సార్.
అయితే ఆ శారీని ఎలా మంచిగా ఫోటో తీయాలి, దానికోసం చూడండి.
బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
అలాగే.
Focus is very important.
Focus problem ఉండదు sir, you carry on sir.
Ready.
అయితే దానికోసము పైన వెబ్సైట్లో www.chatgpt.com లేదా perplexity.com అని ఎంట్రీ చేయండి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
దాని తర్వాత లాగిన్ అయ్యి మీరు ఏదైతే ఇమేజ్ జనరేట్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన శారీ ఇమేజ్ అప్లోడ్ చేయండి. దానికి సంబంధించింది ఒక prompt ఉంటుంది, పేస్ట్ చేయండి. తర్వాత మీకు 2 మినిట్స్ తర్వాత మీకు ఒక ఇమేజ్ వస్తుంది. ఆ ఇమేజ్ మీకు ఒకవేళ నచ్చలేని పక్షంలో దానిని రీజనరేట్ చేయండి. ఇలా మీకు నచ్చిన output వచ్చేంత వరకు మీరు చేయాలి.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
ఇలా మీరు మీ యొక్క మంచి స్టాక్ని ప్రెజెంటబుల్గా మార్చుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి యొక్క prompt కావాలి అంటే కింద comments లో prompt అని మెసేజ్ చేయండి. అండ్ ఇలాంటి టిప్స్ అండ్ అడ్వైజెస్ కోసము MG Wholesale పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.